చంటి ఇంట్లోపలికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే చంచలమ్మని చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే చంచలమ్మ అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి ఏమైంది చంటి, ఎందుకు ఇంత గట్టిగా అరిచి పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే నీకు గోరింటాకు పెట్టాము కదా, ఎలా పండిందో ఏంటా చూద్దామని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే తన గోరింటాకుని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే నీకు చాలా ఎర్రగా పండిందమ్మా, నాకు చాలా ఆనందంగా ఉంది, నీకు ఎంత బాగా పండిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో సింధూర అక్కడికి వచ్చి అవునవును చాలా బాగా పండింది, నాకైనా సరే ఎప్పుడు ఇంతలాగా పండలేదు, నీకు ఎంత బాగా పండిందో అత్తమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కేశవ వచ్చి మరి పండదా ఏంట, భర్త ఎంత మంచివాడు అయితే చెయ్యి పంట అంత బాగా పండుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే అదేంటి అలా మాట్లాడుతున్నారు, మరి నా భర్త మంచివాడు కాదా ఏంట, మా ఆయన కూడా మంచివాళ్లే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం అలా కాదు, నేను ఆడికన్నా మంచివాడిని, అందుకే అంత బాగా పండింది చంచలమ్మకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇదిగోండి ఆ అడ్డబొడ్డ మీసాల అతను, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నా భర్త ఎంత మంచివాడో మీకు తెలియదు అని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే మీరిద్దరూ ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు, నా చంటి నా కొడుకు కూడా చాలా మంచివాడు అని చెప్పేసి అయితే తనకు దిష్టి తీస్తూ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సింధూర కేశవ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అలా అన్నారు బాగుంది, అంతేకాని నా భర్త మంచివాడు కాదు అని ఎవరైనా చెప్తే వాళ్ళని ఊరికనే వదిలిపెట్టను అని చెప్పేసి అయితే కేశవ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే అవునవును చంటి కూడా చాలా మంచివాడులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా వాళ్ళందరూ అయితే చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.